దేవుని ఏర్పాటు ఆరాధించడానికి పరిశుద్ధ దినాన్ని ఏర్పాటు చేసుకున్నాం. దేవుడు ఈ ఆరు రోజులు కూడా నిన్ను క్షేమంగా నిలబెట్టాడు. దేవుడు ఈ ఆరు రోజులు కూడా నీ కుటుంబాన్ని నిలబెట్టాడు. సజీవులకు ఆయుష్ ఆరోగ్యంతో నిలబెట్టాడు. అందుని బట్టి దేవునికి ప్రతి ఒక్కరూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈ వర్షాకాలం మారినప్పటికీ, వాతావరణం మారినప్పటికీ, అనారోగ్య స్థితిలో కొంతమంది ఉన్నప్పటికీ దేవుడు మనల్ని అయితే సజీవ లెక్కలో ఆయుష్ ఆరోగ్యాలతో నింపిన విధానం బట్టి తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లించుకుందాం. ఈ సంవత్సరంలో ఆరు నెలలు పూర్తయిపోయినాయి. మరొక ఆరు నెలలు కూడా దేవునిలో మనందరం ముందుకు సాగుదాం, దేవునిలో ఉందాం. ఆత్మీయంగా ఎదగడానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేద్దాం. ఆత్మీయంగా ఎదగడానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ సమయం అంతా కొద్ది మాటలు దేవుని మాటలు ఆలకించవలసిందిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఏదో ఒక శ్రమతో ఇబ్బంది పడుతూనే ఉంటారు. కొన్ని శుక్రవారం ప్రత్యేక ప్రార్థన పెట్టారు, చాలా మంది రాలేకపోయారు. ఎందుకు రాలేకపోయారు? ఒక కారణం చెప్పండి. ఎవరు చెప్పారు? మీరు కాదు, ఇంకెవరన్నా? సరే, వర్షం అనుకుందాం. అంటే దేవుని సన్నిధికి రాకుండా వర్షం మిమ్మల్ని ఆపగలిగిందా? దేవుని సంఘ సంఘానికి రాకుండా వర్షం మిమ్మల్ని ఆపగలిగిందా? అంటే దేవుని దగ్గరికి రాకుండా మిమ్మల్ని ఆపగలిగేది ఉన్నాయన్నమాట. అయితే దేవుని దగ్గరికి రాకుండా, దేవుని మందిరానికి రాకుండా ఆపగలిగేవి ఉన్నాయంటారు మీ దగ్గర. వర్షం పడిందని మనం ఆగిపోయాం. వర్షం అనేది ఆటంకం కాకూడదు దేవుని సన్నిధికి రావడానికి. అసలు ఏది ఆటంకం కాకూడదు దేవుని సంఘానికి వెళ్ళడానికి. సంఘంలో ప్రార్థన జరుగుతున్నప్పుడు మనం ఏం చేయాలి? పరిగెత్తాలి దేవుని యొద్దకు. అమ్మో వర్షం పడుతుంది ఇప్పుడు ఎట్లాగా, దాన్ని ఆటంకంగా చూపించకూడదు దేవుడు. మామూలుగా ఉన్నప్పుడు ఎవరైనా వెళ్తాం, అంతేనా? వర్షం లేదు వెళ్తాం కదా, ఎవరైనా వెళ్తాం వర్షం లేనప్పుడు. వర్షం ఉన్నప్పుడు కూడా మనం దేవుని సన్నిధికి వెళ్ళామంటే దేవుడు మన భక్తి మన ప్రేమను చూస్తున్నాడు. అన్ని పనులు నువ్వు అలాగే చేసుకుంటున్నావా? వర్షం వస్తే డ్యూటీకి వెళ్తున్నాం, వర్షం వస్తే ప్రయాణం అవుతున్నాం. కానీ దేవుని సన్నిధిలో దేవుని దగ్గరకు వచ్చేసరికి మనం ఆటంకాలు చూపిస్తున్నాం, వంకలు చూపిస్తున్నాం. ఏమన్నా వర్షం బాగా పడుతుంది, ఈరోజు కాకపోతే రేపు వెళ్దాం అన్న ఆలోచన పెట్టుకోకూడదు. ఇంకో విషయం ఏంటంటే మనం ఏదైనా అవకాశంగా తీసుకోవాలి, అవకాశంగా మార్చుకోవాలి.
శ్రమ వచ్చింది, ఇబ్బంది వచ్చింది, అడ్డంకి వచ్చింది కదా అని చెప్పి ఆగిపోకూడదు. దాన్ని అవకాశంగా తీసుకోవాలి. ఎవరైనా సరే వర్షం ఆగిపోతే ఎవరైనా వెళ్తారు గుడికి. నేనైతే వర్షం ఉన్నప్పుడు సైతం నేను దేవుని యొద్దకు వెళ్తా. కాబట్టి దేవుడు నన్ను గమనిస్తాడు, దేవుడు నన్ను గుర్తిస్తాడు. ఈ సమయంలో నేను దేవుని మందిరానికి వెళ్తేనే నేను ఏది అడిగినా దేవుడు ఇస్తాడు. ఎందుకంటే నేను దేవు కష్టపడుతున్నాను, ఏది ఆటంకం పరుచుకోకుండా నేను కష్టపడుతున్నా దేవుని పని కోసం, దేవుని ఆరాధించడం కోసం, దేవుని మహింపరచడం కోసం. మనం ఆ విధంగా ఉండాలి. శ్రమ వచ్చినప్పుడు శ్రమ వచ్చినప్పుడు మనం బాధపడకూడదు, దాన్ని ఒక అవకాశంగా తీసుకోవాలి. ఎస్, ఈ సమయం వల్ల నేను దేవునికి ఇంకా దగ్గర అవుతా. వేదన వచ్చింది అయినా సరే ఒక అవకాశంగా దాన్ని మార్చుకోవాలి. ఏ ఇబ్బంది వచ్చినా దాన్ని ఒక అవకాశంగా మార్చుకోవాలి. ఏ వేదన వచ్చినప్పటికీ, కుటుంబంలో శరీరంలో అనారోగ్య స్థితి వచ్చినప్పటికీ దాన్ని ఒక అవకాశంగా మార్చుకోవాలి. అవకాశంగా మార్చుకొని దేవుని సన్నిధికి వెళ్ళాలి. దేవుని అడుగుతూ ఉండాలి, దేవుడితో మాట్లాడుతూ ఉండాలి, ప్రార్థిస్తూ ఉండాలి, ప్రార్థిస్తూ ఉండాలి. అప్పుడు దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఇంకా అసలు దేవుడు నిన్ను గుర్తిస్తాడు, దేవుడు నిన్ను గుర్తిస్తాడు. మనం అటువంటి క్రైస్తవ జీవితం జీవించే జీవితంగా మనది ఉండాలి. కాబట్టి దేవుని సన్నిధికి రావడానికి నాకు ఏది ఆటంకం ఉంది? మనకేంటి అడ్డు? ఏమీ లేదు. దేవుని ప్రార్థించడానికి అడ్డేమీ లేదు. దేవుని కనపరచడానికి అడ్డేమీ లేదు. దేవుని మనం ప్రార్థించవచ్చు. అక్కడ ఏముంటుంది? అన్నదమ్ములు ఉన్నారు, ఆదాము ఇద్దరు కొడుకులు. ఎవరాల పేర్లు ఏంటి? ఆ పెద్దవాడు ఎవరు? కయీను, హేబేలు. ఎవరు ఎవరు చనిపోయారు? హేబేలు చనిపోయాడు. హేబేలు చనిపోయాడు. ఆ దేవుడు వచ్చాడు, కయీను అడిగాడు, ఏడి నీ తమ్ముడేడి? నాకేం తెలుసు అన్నాడు. ఇదిగో నీ తమ్ముడి రక్తం నాకు మొరపెడుతుంది. ఏంటి మొరపెడుతుందంట? రక్తం మొరపెడుతుందంట. అంటే మనకి కళ్ళు లేకపోయినా, చేతులు లేకపోయినా, కాళ్ళు లేకపోయినా దేవుని మొరపెట్టచ్చా? మొరపెట్టుకోవచ్చు. నీ హృదయంలో నీవు ఆలోచనలో దేవునితో మాట్లాడుకోవచ్చు. అక్కడ రక్తమే మొరపెడుతుంది. నీకైతే అన్నీ బాగున్నాయి, మనకైతే కళ్ళు ఉన్నాయి, చేతులు ఉన్నాయి, కాళ్ళు ఉన్నాయి, బుర్ర ఉంది, మంచిగా బుర్ర ఇచ్చాడు. కళ్ళు లేనివాడు కళ్ళు లేనివాడు అదృష్టవంతుడు. కళ్ళుండి మనం ఎక్కువ పాపం చేస్తూ ఉంటాం. కళ్ళు లేనివాడికి అదృష్టవంతుడు. మనకైతే దే దేవుడు అన్నీ ఇచ్చాడు, దేవుడు అన్నీ ఇచ్చాడు. అన్నీ ఇచ్చిన వాళ్ళు మరింత జాగ్రత్తగా ఉండాలి మనం. దేవుడు నేను నీకు అన్ని అవకాశాలు ఇస్తున్నా, ఇదిగో నువ్వు ఈరోజు సంఘంలో కూర్చున్నావంటే మరొక ఆదివారం నీకు ఆయుష్ ఇచ్చాను. ఈ వారం నీకు తగ్గట్టు నాకేమిచ్చావు నువ్వు? ఈ వారానికి తగ్గ ఫలితం నాకేమిచ్చావు? జేబులో వంద రూపాయలు పెట్టుకొని వచ్చావా? లేదా డబ్బా నిండా బియ్యం తీసుకొని వచ్చావా? ఇది నాకు వద్దు. ఈ వారం అంతా నీకు ఆయుష్ ఇచ్చానమ్మా, నాకేం తీసుకొచ్చావు నువ్వు?
నువ్వు ప్రార్థన చేసుకున్నావా నీ ఇంట్లో? లేదు. కొంతమంది చేసుకుని ఉండొచ్చు, చేసుకున్న వాళ్ళ గురించి మాట్లాడుతున్నావు. ఈరోజు ప్రార్థన చేసుకున్నావా? ఈ వారం ప్రార్థన చేసుకున్నావా? మరి నువ్వైతే నాకు ఏది ఇవ్వకుండా కేవలం జేబులో వంద రూపాయలు పెట్టుకొని నీ బియ్యం తీసుకొని వస్తే నాకు ఎందుకు తల్లి? దేవునికి తీసుకుంటాడా? దేవునికి అవి కావు. నీ హృదయం అడుగుతున్నాడు, దాన్ని సిద్ధపాటు చేసుకోమని అడుగుతున్నాడు. నువ్వు నిన్నటి దినం సిద్ధపాటు అయ్యి మందిరానికి రావాలంటున్నాడు దేవుడు. కాబట్టి దేవుడు ఏది అడుగుతున్నాడో అది ఇచ్చే వారంగా మనం జాగ్రత్త కలిగి ఉండాలి. దేవుడు ఏది అడుగుతున్నాడో అది ఇచ్చే వారంగా మనం జాగ్రత్త కలిగి ఉండాలి. కాబట్టి అక్కడ రక్తమే మొరపెడుతున్నప్పుడు మనకైతే శరీరం అంతా బాగుంది, మరి మొరపెడుతున్నావా? మొరపెడుతున్నావా? మొరపెట్టాలి. ఎవరైతే మరి దేవునికి దేవునికి ఇవ్వలేకపోతున్నారో, మొరపెట్టలేకపోతున్నారో, దేవునికి గనపరచలేకపోతున్నారో వాళ్ళు అర్థం చేసుకోవాలి. దేవుని అర్థం చేసుకోవాలి. దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆయుష్, నీకు ఇచ్చినటువంటి జీవితం, నీకు ఇచ్చినటువంటి గొప్ప జీవితం, నీకు ఇచ్చినటువంటి కుటుంబం నువ్వు గనపరచాలి. దేవుణ్ణి, దేవుని నామం గనపరచాలి. కాబట్టి ఎవరు వ్యర్థంగా దేవుణ్ణి దేవుణ్ణి ఆరాధించడానికి రావద్దు. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్త కలిగి గనపరుచుకోవాలని దేవుని నామమును కోరుకుంటున్నాను. దావీదు గారు రాసిన కీర్తనలో ఒక మాట, దావీదు గారు రాసిన కీర్తనలో ఒక మాట మనం ధ్యానించుకుందాం. దావీదు గారు రాసిన కీర్తనలు ఇరవై రెండవ దావీదు కీర్తన.
నా దేవా, నా దేవా,
నా దేవా నా దేవా నీవు నన్నేలా విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేళ దూరముగానున్నావు. మొదటి మాట ఒకటి అమ్మ, తక్కువ సేపు చెప్తున్నాను కాబట్టి జాగ్రత్తగా వినండి. తక్కువ సేపు చెప్తున్నాను కాబట్టి జాగ్రత్తగా. నా దేవా నా దేవా నీవు నన్నేలా విడనాడితివి. ఎవరు చెప్తున్నారు ఈ మాట? దావీదు గారు చెప్తున్నారు. మా పిల్లలు కొంచెం జాగ్రత్త పెట్టుకోండి. ఏమంటున్నాడు? నా దేవా నా దేవా నన్నేలా విడనాడితివి అని దావీదు గారు అంటున్నారు. దావీదు గారు అన్నాడు. దావీదు గారు అంటున్నారు. ఆయన ఎవరు దావీదు గారు? ఆ దావీదు ఎవరు? ఆ చాలా చిన్న ప్రశ్న అమ్మాయి. దావీదు ఎవరు అసలు? రాజు, ఇజ్రాయేలు దేశానికి రాజు. ఇజ్రాయేలు దేశానికి రాజు ఏమంటున్నాడు? నా దేవ నా దేవ నన్నేలా విడనాడితివి అంటే రాజుకైనా సైతం ఏమొచ్చింది? శ్రమ వచ్చిందంట ఆయనకి. రాజుకు సైతం శ్రమ కలిగింది. ఇప్పుడు ఏంటా శ్రమను ఆలోచిద్దాం. ఆయన ఎందుకు ఆ మాట అనాల్సింది? ఎందుకు విడనాడితివి అన్న మాట అనాల్సింది? ఏంటి ఆయన శ్రమ అన్న ఆలోచన చేసినప్పుడు దావీదును దావీదును సౌలు మహారాజు చంపాలనుకుంటాడు. దాన్ని మీ అందరికీ తెలిసిన విషయమే, కొద్ది క్లుప్తంగా చెప్తా. దావీదును సౌలు మహారాజు ఏం చేద్దాం అనుకుంటాడు? చంపాలనుకుంటాడు. ఎందుకు చంపాలనుకుంటాడు? ఎందుకు చంపాలనుకుంటాడు? అది కూడా ప్రశ్న వేసుకుందాం. ఎందుకు సౌలు మహారాజు దావీదును చంపాలనుకుంటాడు? దావీదు ఏ పాటివాడు ఆ సమయంలో? సౌలేమో ఇజ్రాయెల్ దేశానికి రాజు, దేవుడే ఏర్పాటు చేశాడు, దేవుడే ఏర్పాటు చేశాడు. మరి దావీదేమో ఆ సమయం మందు గొర్రెల కాపరి, గొర్రెలు కాసుకునేవాడు, చాలా చిన్నవాడు, యవనస్తుడు. మరి అటువంటి దావీదును సౌలు రాజు ఎందుకు చంపాలనుకుంటున్నాడు? ఇప్పుడు అదో ప్రశ్న మనకి. ఎందుకు చంపాలనుకుంటున్నాడు అన్నప్పుడు ఒక ఆలోచన చేద్దాం, ఒక ఆలోచన చేద్దాం. ఇటుపక్క ఇజ్రాయేలీలు, ఇటుపక్క ఎవరున్నారు? ఫిలిస్తీన్లు ఉన్నారు. ఇటుపక్క ఇజ్రాయేలీలు, ఇటుపక్క ఫిలిస్తీన్లు ఉన్నారు. ఇటుపక్క ఫిలిస్తీన్లు ఉన్నారు. ఈ ఫిలిస్తీన్లు ఎక్కువ మంది ఉన్నారు. యుద్ధం జరుగుతుంది వాళ్ళ మధ్య, వాళ్ళకి వీళ్ళకి యుద్ధం జరుగుతుంది. ఈ ఫిలిస్తీన్లు ఎక్కువ మంది ఉన్నారు, బలవంతులు ఉన్నారు, ఎక్కువ ఆయుధాలు ఉన్నాయి. ఇంకా వాళ్ళల్లో గట్టి బలవంతుడు ఒకడు ఉన్నారు. ఎవరు? గొలియాతు ఉన్నాడు. చాలా బలవంతుడు, చాలా ఎత్తుగలవాడు, చాలా బలవంతుడు. అన్ని యుద్ధాల్లో ఆయన వల్ల విజయం సాధించారు ఈ ఫిలిస్తీన్లు. కాబట్టి ఫిలిస్తీన్లకు మంచి ధైర్యం, మాతో గొలియాతు ఉన్నాడు, మా పక్కన గొలియాతు ఉన్నాడు, కాబట్టి ఈసారి ఇజ్రాయేల్ దేశాన్ని మేము నాశనం చేయగలం, ఇజ్రాయేల్ దేశాన్ని మేము ఆక్రమించుకోగలం అన్న కాన్ఫిడెంట్ గొలియాతుకు బాగా ఉంది. ఆ ఫిలిస్తీన్లకి ఈసారి బాగా ఉంది. ఇజ్రాయేలీలు భయపడుతున్న సమయం అది. ఎందుకంటే గొలియాతును ఎదిరించలేమని, చనిపోతామని భయంతో వాళ్ళు అక్కడే నిలిచిపోయి ఉన్నారు, ఇంకా యుద్ధానికి సిద్ధం కాకుండా. ఆ సమయం ముందు దావీదు వచ్చాడు. అక్కడ చాలా చాలా జరుగుతుంది, కానీ ఇది సమయం కాదు. మరి యుద్ధానికి దావీదు అయితే సిద్ధపడతాడు. యుద్ధానికి దావీదు సిద్ధపడతాడు. యుద్ధానికి దావీదు సిద్ధపడతాడు. ఆయనకి ఏ ఆయుధం లేదు, కత్తి ఉంది, డాల్ ఉంది, ఏమీ లేవు. చాలా చిన్నవాడు, చాలా చిన్నవాడు. కానీ ఎదురుగున్న గొలియాతేమో బలవంతుడు, చాలా బలవంతుడు, చాలా ఎత్తుగలవాడు, చాలా బలవంతుడు. కానీ దావీదేమో చాలా చిన్నవాడు, ఏమీ లేనివాడు, ఆయన చేతుల్లో ఏ ఆయుధం లేనివాడు, ఏ ఆయుధం లేనివాడు. కానీ ఆయనకున్న ఒకటే ఒక్క ధైర్యం ఏంటి? దేవుడు. ఆయనకున్న ఒకే ఒక్క ధైర్యం దేవుడు. ఎదురుంగా అంత పెద్ద సమస్య పెట్టుకొని భయపడ్డాడా దావీదు? అంత ఎదురుగా అంత పెద్ద శ్రమ పెట్టుకొని భయపడ్డాడా? భయపడ్డా. ఎదురుగా అంత పెద్ద వేదన పెట్టుకొని భయపడ్డాడా? భయపడలా. మనకు కూడా ఎంతో శ్రమ వస్తుంది, ఎంతో వేదన వస్తుంది, భయపడకూడదు. ఎందుకని? మనకు వెనకాల ఎవరున్నారు? దేవుడున్నాడు. నిన్ను సృష్టించిన దేవుడు ఉన్నాడు. నిన్ను ఏర్పాటు చేసుకున్న దేవుడు ఉన్నాడు.
నిన్ను ఈ సంఘంలో ఈ సమయాన్ని కూర్చోబెట్టిన దేవుడు మనతో ఉన్నాడు. అందుకని మనం భయపడకూడదు. శ్రమలను చూసి మనం భయపడకూడదు. మనం ఒక అవకాశంగా తీసుకోవాలి. ఇదిగో దావీదు ఇప్పుడు అవకాశంగానే తీసుకున్నాడు. ఎస్, నేను ఎదిరించగలుగుతాను. దేవుని నామమందు నేను దాంతో యుద్ధం చేస్తాను. దేవుని నామమందు నేను ఆ గొలియాతుని పడగొడతాను అని ధైర్యంగా ఉన్నాడు. చేతులు ఏ ఆయుధం లేదు. చిన్నవాడు చిన్నవాడు ఆ పెద్ద శ్రమ చూసి దావీదుని చూసి నవ్వింది. ఆ పెద్ద శ్రమ మనల్ని చూసి నవ్వింది. ఈడేం చేస్తాడు అనుకుంది మనల్ని చూసి. ఆ శ్రమ మనల్ని చూసి ఈడేం చేయగలడని నమ్మి నమ్మింది. కానీ నువ్వు నాకు దేవుడు ఉన్నాడు, నేను నిన్ను ఏదన్నా చేయగలను అన్నాడు. నా పక్కన దేవుడు ఉన్నాడు, నాతో దేవుడు ఉన్నాడు, నాకు ఆ విశ్వాసం ఉంది, నాకు ఆ నమ్మకం ఉంది, నేను ఏదన్నా చేయగలను, ఏదన్నా చేయగలను. ఇక్కడ దేవుడు ఉన్నాడు అంటే, దేవుడు ఉన్నాడు అంటే ఆయన వాక్యం మనతో ఉండాలి. దేవుడు ఉన్నాడు అంటే ఆయన మాటలు మనతో ఉండాలి. దేవుడు ఉన్నాడు అంటే దేవునితో సంబంధం ఉండాలి. ఎట్లా సంబంధం? ఎప్పుడు ప్రార్థనతో దేవునితో సంబంధం ఉండాలి. మనకి దేవునితో సంబంధం ఉండాలి. దేవుని సంఘానికి రావాలి, దేవుని మందిరానికి రావాలి. ఆయన ఏర్పాటు చేసుకున్నాడు ఆదివారం, దేవుడే ఏర్పాటు చేసుకున్నాడు. సమయాన్ని కూడా దేవుడే ఏర్పాటు చేసుకున్నాడు. ఆ రోజున అనగా ఆదివారమున ఆ సమయమున నేను ఉంటాను, మీరు కూడా రండి అంటున్నాడు దేవుడు. కాబట్టి ఆదివారం కూడా మనం సంఘానికి వస్తూ ఉంటేనే దేవుడు మనం చూస్తూ ఉంటాడు. అప్పుడు దేవుడు గుర్తుపడతాడు. మనం వెంటనే ప్రార్థన చేసిన వెంటనే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. ఇదిగో శ్రమ ఉన్నాడు, ఈ బిడ్డ తరపున నేను ఉంటాను. నువ్వు కుంటివాడివైనా, గుడ్డివాడివైనా, చేతగాడి వాడివైనా, నోరు లేని వాడివైనా, నువ్వు దేవునితో ఉంటే దేవుడు నిన్ను నీ తరపున యుద్ధం చేయగలుగుతాడు. ఇప్పుడు గొలియాతు అంత పెద్దవాడు, దావీదు చిన్నవాడు. మరి ఎలా గెలిచాడు దావీదు? దేవుని వల్ల. ఎందుకంటే దావీదు తరపున దేవుడు యుద్ధం చేశాడు. ఆ యుద్ధం ఎవరిది అనుకున్నాడు? ఆ యుద్ధం నాది అనుకున్నాడు దేవుడు. ఆ యుద్ధం నాది. ఇప్పుడు మనం కూడా శ్రమల పాలవుతుంటే ఈ శ్రమ నాది, మీ తరపున నేను యుద్ధం చేస్తాను, నీ తరపున నేను యుద్ధం చేస్తాను అని దేవుడు మనకి ధైర్యాన్ని ఇస్తున్నాడు. కాబట్టి మనం కూడా ఆ ధైర్యాన్ని తీసుకోవాలి. మనం ఉంది ఈ లోకాన్ని సృష్టించినట్టు సృష్టించినటువంటి సృష్టికర్తతో ఉన్నాం. మనకి ఏంటి చింత, ఏంటి భయం, ఏంటి వేదన? కాబట్టి ఆలోచన చేద్దాం. ఎదురుగా అంత పెద్ద సమస్య ఉన్న దావీదు భయపడలా, నా దేవుడు గొప్పవాడు అనుకున్నాడు. ఆయన దగ్గర చిన్న రాయి తీసుకున్నాడు, దాన్ని గిరా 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 తిప్పి వేశాడు. ఒకటే దెబ్బ, గొలియాతు చనిపోయాడు. గొలియాతు చనిపోయాడు. ఇజ్రాయేలు దేశంలో ఇంకా చాలా మంది ఉన్నారు, వీరులు ఉన్నారు, వీరులు ఉన్నారు వెనకాల. ఎంతో మంది ఎన్నోసార్లు యుద్ధాలు చేసినటువంటి వీరులు ఉన్నారు. ఎంతో మంది ఎంతో మందిని చంపినటువంటి వీరులు ఉన్నారు వెనకాల. వాళ్ళు కేవలం వీరులే, వాళ్ళకి కండలు ఉన్నాయి, బలం ఉంది, ఆయుధాలు ఉన్నాయి, కానీ వారు ఎదిరించలేకపోయారు గొలియాతు. ఎందుకు? వారికి ఆ నమ్మకం లేకపోయింది. దేవుడు దేవుడు ఉన్నాడన్న నమ్మకం లేకపోయింది. దేవుడు నడిపిస్తాడన్న నమ్మకం లేకపోయింది. దేవుడు గెలిపిస్తాడు అన్న నమ్మకం వాళ్ళకి లేకపోయింది. అయితే దావీదుకు ఆ నమ్మకం ఉంది. మనకు కూడా నమ్మకం ఉండాలి. దేవుడు మనల్ని గెలిపిస్తాడు, దేవుడు మనల్ని ఆ శ్రమ నుండి నిలబెడతాడు, దేవుడు ఆ కష్టం నుండి మనల్ని బయటపెడతాడు, దేవుడు ఆ వేదన నుండి బయటపెడతాడు. అందుకే కష్టం వచ్చినప్పుడు చింతించకూడదు మనం. వర్షం వచ్చింది కదా అని చెప్పి ఇంట్లో కూర్చోకూడదు మనం. రావాలి. తడితే ఏమైంది? ఎవరి కోసం వచ్చాం మనం? దేవుని కోసం. దేవుని కోసమే వచ్చాం. వర్షం పడినా నేను డ్యూటీకి వెళ్తా, వర్షం పడినా నేను పనులకి వెళ్తా, వర్షం పడినా నేను ప్రయాణం అవుతా. ఆటంకాలు చెప్పబాకండి దేవుని సన్నిధి రావడానికి. దేవుని సన్నిధి రావడానికి ఆటంకాలు చెప్పబాకండి. కాబట్టి దావీదు గొలియాతును చంపేశాడు. దావీదు గొలియాతును చంపేశాడు. అంత పెద్ద వీరుణ్ణి గొలియాతు చంపినప్పుడు దావీదుని అందరూ కీర్తించారు, గొప్పవాడని కీర్తించారు. ఊరంతా దేశమంతా గొప్పవాడు దావీదు, గొప్పవాడు దావీదు మహారాజు, గొప్పవాడు గొప్పవాడు అని కీర్తించారు, అందరు కీర్తించారు. ఇది ఇది సౌలుకి నచ్చలా, సౌలు మహారాజుకి నచ్చలా ఇది. నేను రాజుని, నన్ను కీర్తించకుండా దావీదుని కీర్తి కీర్తిస్తున్నారా అని సౌలుకి నచ్చలా. అట్లాగే సౌలు కుమార్తె కూడా దావీదుని ఇష్టపడుద్ది, అది కూడా సౌలుకి నచ్చలా. ఈ కారణాల చేత దావీదును చంపాలనుకుంటాడు సౌలు. ఈ కారణాల చేత దావీదును చంపాలనుకుంటాడు. దావీదేమో రాజు, ఆజ్ఞయిస్తే ఎవరన్నా చంపేయటమే. కానీ తప్పించుకోవాలనుకుంటాడు దావీదు, ప్రాణాన్ని కాపాడుకోవాలనుకుంటాడు. ఎక్కడికి వెళ్ళాలో తెలియక దేశాన్ని విడిచి ఎక్కడికో వెళ్ళిపోతాడు, ఎక్కడికో వెళ్ళి దాక్కుంటాడు, మారుమూల ప్రదేశానికి వెళ్ళి దాక్కుంటాడు. రాజు మనుషులకు రాజు మనుషులకు కనపడితే నన్ను చంపేస్తారు అని దావీదు ఎక్కడికో వెళ్ళి దాక్కుంటాడు. ఆ వేదనలో నుంచి వచ్చినటువంటి మాటలే ఈ మాటలు. అంటున్నాడు దేవునితో, నా దేవ నా దేవా నన్నేలా విడనాడితివి. ఇదిగో అయ్యా, నన్ను నా ప్రాణం తీయడానికి చూస్తున్నారు, నా ప్రాణం తీయాలని చూస్తున్నారు, నేను ఇంకా పరిగెత్తలేను, నేను ఎక్కడో దాక్కున్నాను, తినడానికి తిండి లేదు, ఏమీ లేదయ్యా. ఈ సమయంలో నాకు ఎవరున్నారంటే నువ్వే, నువ్వు తప్ప నన్ను రక్షించేవాళ్ళు లేరు. మనం ఒంటరిగా ఉన్నప్పుడు, ఒంటరి ప్రదేశంలో ఉన్నప్పుడు ఫోన్ కూడా పనిచేయదు, సిగ్నల్ లేదు, ఇంకా కాపాడడానికి ఎవరు లేనప్పుడు నువ్వేం చేస్తావు? ఏం చేస్తావు నువ్వు? నువ్వైనా నేనైనా దేవుణ్ణి అడుగుతాం, దేవునితోనే మాట్లాడుతున్నాం, దేవుణ్ణి అడుగుతాం, దేవునితోనే మాట్లాడతాం. కాబట్టి దావీదు ఆ సమయమందు అక్కడ ఉండి వేదన పడుతూ మాట్లాడినటువంటి మాట, నా దేవా నా దేవా నన్నేలా విడనాడితివి. కోపడలేదు ఆయన మీద, కోపడలేదు. నా దేవా నా తండ్రి అని మొరపెట్టుకున్నాడు, ప్రార్థించాడు. అంత శ్రమలో ఉండి కూడా ఆయన వదిలిపెట్టాడు దేవుణ్ణి? వదిలిపెట్టలా. అక్కడ కూడా నమ్మాడు, నీకు సాధ్యమైతే నువ్వు చేయగలవు, నీకు సాధ్యమైతే నువ్వు నన్ను రక్షించగలవు అని చెప్పి అడుగుతున్నాడు దేవుణ్ణి. నువ్వు నన్ను రక్షించు అని అడుగుతున్నాడు దేవుణ్ణి. నీకు సాధ్యం కానిది ఏదీ లేదు. మరలా ఆయన మీద ఆధారపడ్డాడు. అంత శ్రమ అంత వేదన కలిగినా మరలా ఆయన మీద ఆధారపడ్డాడు. ఎందుకంటే ఆయనే దేవుడు, ఆయనే రక్షకుడు, నిన్ను కాపాడేది కూడా దేవుడే. అందుకే అంటున్నాడు, నా దేవ నా దేవ నన్నేలా విడిచితివి. కానీ మనమైతే దేవుణ్ణి విడిచిపెడుతున్నాం. ఇక్కడ దావీదు అంటున్నాడు, నన్నేలా విడిచితివి అని దే నన్నేలా విడిచితివి అని అడుగుతున్నాడు. కానీ ఇక్కడ ఇక్కడ మనమే దేవుణ్ణి విడిచిపెడుతున్నాం, దేవుని విడిచిపెడుతున్నాం. మన స్వబుద్ధిని ఆధారం చేసుకొని మనం విడిచిపెడుతున్నాం దేవుణ్ణి. మన ఇష్టానుసారమైన జీవితాన్ని ఆధారం ఆధారం చేసుకొని విడిచిపెడుతున్నాం. మన శరీర కార్యములను ఆధారం చేసుకొని విడిచిపెడుతున్నాం. మన దేహాన్ని సంతృప్తి పరచుకోవడానికి ఆధారం చేసుకొని మనం దేవుణ్ణి విడిచిపెడుతున్నాం. దేవుని సమయానికి రాకుండా, దేవుని సంఘానికి రాకుండా దేవుని విడిచిపెడుతున్నాం. దేవుని విడిచిపెడుతున్నాం. దేవుని ప్రార్థన చేయకుండా, ప్రతిరోజు దేవునితో సహవాసం లేకుండా, ప్రతిరోజు దేవునితో సంబంధం లేకుండా ఆధారం చేసుకొని మనం విడిచిపెడుతున్నాం. మా కొంచెం పిల్లలు కూర్చోబెట్టండి దయచేసి. ముగించుకుందాం ముగించుకుందాం విడిచిపెడుతున్నాం. కాబట్టి కాబట్టి మనం దేవుణ్ణి విడిచిపెట్టకూడదు. మనం దేవుని విడిచిపెడుతున్నాం, దేవుని విడిచిపెట్టకూడదు. ఎందుకంటే దేవుడు తప్ప మనకు వేరెవరు ఎవరూ లేరు, ఎవరు లేరు. మనం సహాయం మనకి సహాయం చేసేవాడు ఎవరు లేరు. కాబట్టి దేవునికి సాధ్యమైనది ఏది లేదు ఈ లోకంలో. కాబట్టి ఆయన యందు భయభక్తులు కలిగి ఉందాం, ఆయనకు లోబడదాం, ప్రతి విషయం నందు ఆయన మీద ఆధారపడి జీవిద్దాం. శ్రమ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ఎవ్వరు దేవుని విడిచిపెట్టకండి. అదొక అవకాశంగా మార్చుకోండి. అదొక అవకాశంగా మార్చుకొని, ఇంకా ఇది నాకు ఒక అవకాశం వచ్చిందా, ఓకే దేవుడు పరీక్ష పెట్టాడా నాకు, సరే పరీక్ష పెట్టాడు, పాస్ అవుదాం, ఆయన్నే అడుగుదాం, అది కూడా ఆయన దగ్గరికే పోదాం, ఆయన మందిరానికే పోదాం, ఆయన్నే అడుగుదాం. ఈ రీతిగా మనం ఉండాలి, ఈ రీతిగా మన విశ్వాసం ఉండాలి, ఈ రీతిగా మన నమ్మకం ఉండాలి. అబ్రహాం గారు తన తమ్ముడైనటువంటి లోతును లోతును విసిగించి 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 కాపాడుకున్నాడు. విసిగించి కాపాడుకున్నాడు, నమ్మకం పోగొట్టుకోవాలా. విసిగించి విసిగించి తన తమ్ముడైన లోతును కాపాడుకున్నాడు అబ్రహాం. మనం కూడా అదే రీతిగా మన శ్రమల నుండి బయటపడాలి, ఆర్థిక సమస్యల నుండి బయటపడాలి, అనారోగ్య సమస్యల నుండి బయటపడాలి, కుటుంబ సమస్యల నుండి బయటపడాలి. కాబట్టి ఆలోచన చేయండి, ఆలోచన చేయండి, అవకాశంగా మార్చుకోండి. ఏ విషయమైనా అవకాశంగా మార్చుకోండి. అంటే దేవుని సన్నిధి రావడానికి, దేవుని ప్రార్థించడానికి ఏది ఆటంకం చేసుకోవద్దు. ఇదిగో ఇది నాకు ఆటంకం వచ్చింది, నేను నడవలేకపోతున్నాను అట్లాంటివి పెట్టి నువ్వు అక్కడే ప్రార్థన చేసుకో. లేకలేకపోతున్నాను ప్రార్థన చేసుకో, ప్రార్థన చేసుకో. తినలేకపోతున్నాను ప్రార్థన చేసుకో.
నీ ప్రార్థన ఎంతో ముఖ్యం. నీ ప్రార్థనే దేవుడు కోరుకుంటున్నాడు. మేమంతా ప్రార్థన చేస్తాం. నువ్వు నువ్వు వచ్చి నన్ను అడుగుతావు, అయ్యగారు ప్రార్థన చేయండి, నేను చేస్తాను. ఇంకొక ఇంకొక పెద్దలను అడుగుతావు, ప్రార్థన చేస్తారు. నీ తల్లిదండ్రులను అడుగుతూ ఉంటావు, నీ తోబుట్టులను అడుగుతూ ఉంటావు. మా ప్రార్థన అంతా ఎంత? పది శాతమే. కానీ తొంభై శాతం ప్రార్థన దేవుడు నిన్నే అడుగుతున్నాడు. నువ్వు అడిగితే నేను ఇస్తాను అంటున్నాడు ఆయన. నువ్వు అడిగితేనే నేను ఇస్తాను నీకు. కాబట్టి మనం అడగాలి. అడగటంలో కూడా మనము వెనకబడుతున్నాం. మరలా కొంతమంది మరలా కొంతమంది వెనకబడుతున్నాం. ఇక్కడ నువ్వు కూర్చున్నావంటే కేవలం నమ్మే కూర్చున్నావు. ఇక్కడ మనందరం కూర్చున్నామంటే మనందరం కూర్చున్నామంటే కేవలం దేవుని యందు నమ్మి విశ్వాసం ఉంచే మనం కూర్చున్నాం. ఆ నమ్మకం విశ్వాసం నిజంగా ఉంచు ఆయన మీద, నిజంగా ఆయన మీద ఉంచు, దాన్ని పోగొట్టుకో. ఇంకా మాట్లాడుతున్నాడు, ఏమంటున్నాడు? నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేళ దూరంగా ఉన్నావు. నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేళ దూరంగా దేవు దేవుని ప్రశ్నిస్తున్నాడు. ఇదిగో నాకు వచ్చినటువంటి శ్రమ నీకు తెలియంది కాదు, నీకు తెలియంది కాదు, నేనైతే అడుగుతున్నాను, నేనైతే అడుగుతున్నాను. యోహాను సువార్తలో రాయబడిన మాట, నా నామమును మీరు ఏది అడిగినా ఇస్తా నీకు, నా నామమున మీరు నన్ను ఏం అడిగినా నేను నీకు ఇస్తాను. కాబట్టి ఎవరు దయచేసి వెనకడుగు వేయడానికి లేదు. ధైర్యంగా ఉండాలి, ప్రతి ఒక్కరూ ధైర్యంగా ఉండాలి. నా నా నామమున మీరు నన్ను ఏది అడిగినా చూడు, నా నామమున మీరు నన్ను ఏది అడిగినా, ఎవరు ఎవరంటున్నాడు? దేవుడు. ఎవరితో అంటున్నాడు? ఎవరితో అంటున్నాడు? నీతోనే అంటున్నాడు, నీతోనే అంటున్నాడు. మరి నువ్వు ఆయన నామమున ఏది అడిగినా ఖచ్చితంగా దేవుడు నీకు ఇస్తున్నాడు, ఇస్తాడు కూడా. అడగండి, అడగండి, దేవుడు మీకు ఇస్తాడు. కాబట్టి అడిగే విధానంలో మనల్ని మనం చెక్ చేసుకోవాలి. మన స్వభావాన్ని, మన బుద్ధిని చెక్ చేసుకొని అప్పుడు దేవుణ్ణి అడగాలి. అప్పుడు ఇస్తాడు దేవుడు మనకు. దేవుడు అప్పుడు ఇస్తాడు. ఏది కావాలన్నా దేవుడు ఇస్తా ఉంటాడు. కొంచెం ఆలస్యమైంది, ఇస్తాడు, దేవుడు ఇస్తాడు. ఓపికగా ఉండాలి. ఓపిక వెయిట్ చేసి దేవుని యొద్ద నుండి సంపాదించుకోవాలి, దేవుని యొద్ద నుండి సంపాదించుకోవాలి. కాబట్టి నిలకడ, స్థిరత్వం ఇవన్నీ మనకు ఉండాల్సినటువంటి లక్షణాలు. వీటిని ఎవరు పోగొట్టుకోవద్దు. దయచేసి దేవుని దేవుణ్ణి దేవుని యొద్దకు రావడానికి ఏ ఆటంకాన్ని ఎవ్వరూ ఏర్పాటు చేసుకోవద్దు. నువ్వు ఎంత ఇది చేసినా దేవుడు నిన్ను ప్రేమిస్తూనే ఉంటున్నాడు. ఆ నినివే పట్టణాన్ని దేవుడు నాశనం చేస్తా అన్నాడు. కానీ దేవుడు నాశనం చేస్తాడు నినివే పట్టణాన్ని? క్షమించాడు.
క్షమించాడు. మనల్ని కూడా దేవుడు క్షమిస్తాడు. నినివే పట్టణాన్ని దేవుడు, నినివే పట్టణంలో పాపం ఎక్కువైపోయిందంట. నినివే పట్టణంలో పాపం ఎక్కువైపోయింది. ఎవరిని పంపించాడు? యోనా గారిని పంపించాడు. యోనా గారు అక్కడికి వెళ్ళాడు. ఇదిగో మీ పాపం ఎక్కువైపోయింది దేవుని దృష్టికి, ఇదిగో మిమ్మల్ని ఆయన నాశనం చేయబోతున్నాడు, మిమ్మల్ని ఆయన నాశనం చేయబోతున్నాడు. అప్పటికే కొంతమంది జ్వరాలతో, కొంతమంది ఇబ్బందులు పడుతూ చనిపోవడం జరుగుతుంది. మిమ్మల్ని నాశనం చేయబోతున్నాడు అనగానే ప్రతి ఒక్కరు అలర్ట్ అయిపోయారు. ప్రతి ఒక్కరు అలర్ట్ అయిపోయి దేవుని ప్రార్థిస్తున్నారు. అయిపోయింది సమస్య, అక్కడ నుంచి దూరం అయిపోయింది. ఇదిగో దేవుడు మిమ్మల్ని కాపాడేశాడు, సంతోషంగా ఉండండి. దేవుడు చెప్పాడు, ఆ మీరు పాపం నుంచి బయటకు వచ్చారు కదా, నేను మీ పట్టణాన్ని కాపాడుతున్నాను, నాశనం చేయట్లా, ఇక్కడ నుంచి జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి వెళ్ళిపోయాడు ఆయన. మరలా ఒక సంవత్సరం రాగానే మరలా అదే బాపతే. ఈసారి ఏం చేయాలి? మరలా కాపాడాలా? ఆల్రెడీ వార్నింగ్ ఇవ్వబడింది, ఆల్రెడీ హెచ్చరిక చేసేసాడు, హెచ్చరిక చేస్తాడు, గద్దింపు చేస్తాడు. ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా నాశనం చేస్తాడు. అట్లాగే మనం కూడా ఇదిగో ఈ వారము నీతో మాట్లాడాడంటే దేవుడు నీకు హెచ్చరిక ఇచ్చేశాడు, నీకు గద్దింపు వచ్చేసింది, దేవుడు నిన్ను గద్దేస్తున్నాడు, నువ్వు నాశనానికి పాత్రుడు అవుతున్నావు, పాపానికి పాత్రుడు అవుతున్నాడు. పాపం నాకు జీతం మరణం, మరణానికి వెళ్ళిపోతున్నావు నువ్వు. నీకు ఒకసారి వార్నింగ్ ఇచ్చా, మరలా నువ్వు పాపం జోలికి వెళ్తా, నీకు ఇంకా మరణమే. మరణించిన తర్వాత నిత్య చే నిత్యాగ్నిలోనికి వెళ్ళిపోతావు నువ్వు. నీ జీవితంలో మరలా నువ్వు దేవుణ్ణి దేవుని యొద్దకు వెళ్ళలేవు, దేవుని రాజ్యంలోనికి వెళ్ళలేవు, అగాధ కోపంలోనికి వెళ్ళిపోతావు నువ్వు. కాబట్టి దేవుడు గద్దించినప్పుడే శ్రద్ధగా ఆలకించు. దేవుడు గద్దించినప్పుడే గద్దింపునకు లోబడు, గద్దింపునకు లోబడు. దేవుడు అది నిన్ను చెయ్యొద్దు, అది తప్పు అన్నప్పుడు నువ్వు దాన్ని ఆపేసేయి, అక్కడే ఆపేసేయి, అక్కడే ఆపేసేయి. దేవుడు మరొక అవకాశాన్ని ఇయ్యడు నీకు. దేవుడు మరొక అవకాశాన్ని ఇవ్వడు నీకు. ఇదే పరిశుద్ధ దినం, ఇదే ఆదివారం దేవుడు నిన్ను మారమంటున్నాడు అనుకో, నువ్వు మారాల్సిందే. ఆ చెడ్డ చెడ్డ లక్షణాలను వదిలేసేయాలి, ఆ చెడ్డ తలంపులను వదిలేసేయాలి, వాటిని విడిచిపెట్టేసేయాలి. దేవునికి ఏది ఇష్టమో దాన్నే. ఒకవేళ నీ ఆలోచన వచ్చినప్పటికీ ఇది దేవునికి ఇష్టమని నీ బుద్ధికి నువ్వు చెప్పుకోవాలి, నీ బుద్ధిని నువ్వు గద్దించుకోవాలి, నీ హృదయాన్ని నువ్వు గద్దించుకోవాలి. దేవుడు నీ కళ్ళు ఇచ్చాడంటే దేవుని వాక్యాన్ని చదవడానికి, దేవుని యొక్క వాక్యాన్ని చూడడానికి, నీకు నడవడానికి దేవుడు నీ కళ్ళు ఇచ్చాడు. ఈ చెవులు వినాలంటే దేవుని యొక్క వాక్యం వినడానికి ఇచ్చాడు దేవుడు. నువ్వు ఇంకేదో అనుకుంటావు, దేవుడు నాకు సంతోషంగా చెవులు ఇచ్చాడు, చక్కగా నాకు హాయిగా వినపడుతుంది అనుకుంటున్నాను నువ్వేమో. కానీ అవి వినడానికి, దేవుని వాక్యం వినడానికి దేవుడు చెవులు ఇచ్చాడు. దేవుని మాటలు మాట్లాడడానికి నోరిచ్చాడు నీకు. దేవుని మార్గంలో నడవడానికి కాళ్ళు ఇచ్చాడు నీకు దేవుడు. దేవుని పని చేయడానికి చేతులు ఇచ్చాడు.
దేవుని పని చేయడానికే దేవుడు నీకు బ్రతుకునిచ్చాడు, దేవుడు నీకు ఆయుష్నిచ్చాడు. దేవుని ఆలోచన చేయడానికి దేవుడు నీకు బ్రెయిన్ ఇచ్చాడు. దేవునిలో ఉంచుకోవడానికి దేవుడు నీకు హృదయాన్ని ఇచ్చాడు. దేవుని ఉంచుకోవడానికే, అందరినీ పెట్టి లోపల కుక్కేయడానికి కాదు. అందరు ఉంటారు, అందరిని ఇక్కడ ఉంచుతాను అనుకోవడానికి కాదు. దేవుణ్ణి ఉంచడానికి దేవుని ఈ హృదయాన్ని ఇచ్చాడు. మొత్తాన్ని ఈరోజు చెత్తనంతా తీసి పడేసేయండి. నీలో ఉన్న చెత్తనంతా తీసి పడేసేయండి. నీ బుర్రలో ఉన్న చెత్తనంతా తీసి పడేసేయండి. కేవలం దేవుడు, దేవుని వాక్యము, దేవుని మాటలే నీ హృదయంలో ఉండాలి. వేరే ఏమి ఉండకూడదు. ఉంటే వ్యర్థమైపోతుంది. అది నిన్ను తినేస్తుంది, తినేస్తుంది, కొంచెం కొంచెంగా తినేస్తుంది, కొంచెం కొంచెంగా మొత్తాన్ని నీ నిన్ను అపవాది నిన్ను లాగేసుకుంటుంది, లాగేసుకుంటుంది, కొంచెం కొంచెంగా ఆ పాపంలోనికి నడిపించేస్తూ ఉంటుంది. అది కొద్దిలో ఉన్నప్పుడే దాన్ని కొద్దిలోనే మనం కొద్దిగాలోనే మనం నరికేయాలి. దాన్ని కొద్దిలో నరికేయాలి. చక్కగా నువ్వు అన్ని పూల తోటలు పెంచుకుంటా ఉంటావు, గడ్డి మొక్కలు కూడా పెరుగుతున్నాయంట. ఏం చేసుకుంటావు దాన్ని? పీకేస్తాం. ఎందుకు నీ గడ్డి మొక్కలు నచ్చదా? దానికి ఉపయోగం లేదా గడ్డితో? పూలు అంటే చక్కగా రోజా పూలు పోస్తా ఉంటే దాన్ని తీసుకొని మెల్ల పెట్టు, మెల్ల ఏంది తలలో పెట్టుకుంటాం, సంతోషంగా ఉంటుంది, బాగుంటుంది. కాయగూరలు వేసుకుంటావు, తినడానికి బాగుంటుంది. గడ్డితో ఏం పని, గడ్డితో ఏం పని, పీకి పడేస్తావు. దీంతో కూడా ఏమీ లేదు, సంతోషపడతాం అనుకుంటామేమో, సంతోషపడతాం అనుకుంటావు, దాంతో కూడా ఎటువంటి ఉపయోగం లేని దాన్ని నువ్వు పెంచుకుంటున్నావు. ఉపయోగం లేని దాన్ని నీవు నీళ్లు పోసి పెంచుకుంటున్నావు, వ్యర్థం అయ్యా. ఉపయోగం లేని దాన్ని నువ్వు నీళ్లు పోసి పెంచుకుంటున్నావు. కాబట్టి మనకు సమయం చాలా తక్కువ ఉంది. ప్రతి ఒక్కరూ దయచేసి గమనించాలి. గమనించాల్సినటువంటి విషయం గమనించాల్సినటువంటి విషయము దేవుణ్ణి ఎల్లప్పుడూ ఆలోచన పెట్టుకోండి. నువ్వు చేసే ప్రతి పనిలోను, ప్రతి కార్యంలోను, ప్రతి తలంపులోను దేవుని దృష్టిలో పెట్టుకొని మనం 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 పనులు చేయాలి. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోబాకు, అది నిన్ను నరకంలోనికి నడిపిస్తూ ఉంటుంది. కాబట్టి దేవునికి ఏది అవసరమో అది ఇచ్చేవారిలాగా ప్రతి ఒక్కరూ ఉండాలి. కాబట్టి వాక్యం విన్న మీ అందరికీ క్రీస్తు ప్రభువు నామమున వందనాలు తెలియజేసుకుంటూ వాక్యాన్ని ముగిస్తున్నాను. Thank you.